మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని ఈ దిన వాగ్దానాన్ని ధ్యానము చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, నీకు వందనాలు. నీ కృపను బట్టి, నీ కనికరాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో నీ మాటలు వినటానికి ఆశ కలిగి ఉంటుండగా వాక్యం ద్వారా మా అందరితో మీరు మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనము. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడనుకుని ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనికొకడు క్షమించుడి. ఈ వాక్య భాగాన్ని మనము పరిశీలన చేసినప్పుడు ఇతరుల పట్ల మనము ఎలాంటి ఉద్దేశాన్ని కలిగి ఉండాలి, ఇతరులను ఏ విధంగా ప్రేమించాలి, ఇతరులతో ఏ విధంగా మనం సహవాసము చేయాలి అనేది ఈ వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడనుకుని ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. అయితే మనము ఈ వాక్యాన్ని గమనించినప్పుడు ఇతరులను ఏ విధంగా క్షమించాలి, ఇతరులను ఎంతవరకు క్షమించాలి అంటే మనకి హాని చేస్తాడని తెలిసినా కూడా దాన్ని మనము సహించే వారిగా ఉండాలి. దాన్ని మనము అంగీకరించే వారిగా ఉండి అతన్ని క్షమించాలి. ఈ లోకంలో మనము శరీరానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు, అనేకమైన పరిస్థితుల మధ్య నడుస్తూ ఉన్నప్పుడు ఆయా పరిస్థితులలో మనం ఏం చేస్తామంటే, మనకి ఎవరైతే హాని చేశారో లేదా మనకెవరైతే మేలు చేయలేదో వారిని బట్టి మనము ప్రతీకారము తీర్చుకోవటానికి ఆలోచన చేస్తూ ఉంటాము, లేదా ఎప్పుడు అవకాశము దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఉంటాము. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, సహించుచు ఒకరినొకడు క్షమించుడి. మనకు మేలు చేయని వారి పట్ల, మనకు హాని చేసిన వారి పట్ల మనము ఏ విధమైనటువంటి సహవాసాన్ని కలిగి ఉండాలి అంటే క్షమించేటువంటి సహవాసాన్ని కలిగిన వారిగా ఉండాలని వాక్యము తెలియజేస్తూ ఉంది. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడనుకుని ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి. ఇది మనకి ధర్మము. క్రీస్తును ఎరిగినటువంటి మనము, క్రైస్తవులుగా జీవిస్తున్నటువంటి మనము క్షమించేటువంటి స్వభావాన్ని ధరించు వారిగా ఉండాలి. ఈ లోకములో మనము చూస్తూ ఉన్నట్లయితే ఈ క్షమించుము అనేటువంటి పదాన్ని మర్చిపోయినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. నేటి సమాజానికి క్షమించటము అనే పదము తెలియనటువంటి రోజుల్లో జీవిస్తూ ఉన్నాము. నిజమే, మన చుట్టూ ఉన్న పరిస్థితులను పరిశీలన చేసినట్లయితే క్షమించు అనేటువంటి పదానికి విలువ లేనటువంటి రోజుల్లో మనము జీవిస్తూ ఉన్నాం. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, క్షమించేవారిగా ఉండాలి, ఒకరినొకరు సహించు వారిగా ఉండాలి. మనము మనకు మేలు చేయని వారి పట్ల మాత్రమే కాదు, హాని చేసిన వారి పట్ల కూడా మనము సహించే వారిగా ఉండాలి. ఎందుకంటే దేవుడు సమస్తాన్ని పరిశీలన చేస్తూ ఉన్నాడు. ఎవరు పనికి వానికి జీతము ఆయన ఇచ్చేవాడిగా ఉన్నారు. ఎవరి ప్రవర్తనను బట్టి వారి జీవితాన్ని ఆయన అనుగ్రహించేవారిగా ఉన్నాడు. కాబట్టి మనము పగ తీర్చుకునే వారిగా ఉండకూడదు, ప్రతీకారము చేసేవారిగా ఉండకూడదు. మనము వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు మనం ఏమి చేయాలంటే క్షమించేవారిగా ఉండాలి. రెండవది సహించేవారిగా ఉండాలి. మనం ఎప్పుడైతే సహించగలుగుతామో మనము క్షమించగలుగుతాం. మనం ఎప్పుడైతే క్షమించగలుగుతామో మనము సహిస్తాము. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి మనమందరము కూడా మన యొక్క స్వభావాన్ని మార్చుకునేవారిగా ఉండాలి. మనము ఏ స్వభావాన్ని ధరించాలి అంటే క్రీస్తు స్వభావాన్ని ధరించాలి. క్రీస్తు సహించాడు, రెండవది క్రీస్తు క్షమించాడు. కాబట్టి ఈ మాటలు విన్న మనం అందరము కూడా సహించువారిగా ఉంటూ, క్షమించేవారిగా ఉంటూ దేవునిలో ముందుకు సాగువారిగా ఉండటానికి దేవుడు కృప చూపించును గాక. ఆమేన్.